హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు మీకు వైర్లెస్ ఇంటర్నెట్ ఎక్కడ కావాలో అక్కడ వాడుకునే విధంగా ఒక డివైస్ని మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను. బట్ లిమిటెడ్ డేటాతోనే, అంటే లైక్ 2 GB or 3 GB. మన మొబైల్ డేటాలో వేసే సిమ్ ఏదైతే ఉందో ఆ సిమ్నే మనం ఈ యొక్క రూటర్లో వేస్తాం. దీన్ని వైర్లెస్ రూటర్ అంటారు. దీనికి ఎక్స్టర్నల్గా వైర్లు ఏమి ఉండవు. బయట నుంచి ఫైబర్ లైన్ లాగడం కానీ లేదంటే ఏదైనా క్యాట్స్ కేబుల్ లాగడం కానీ ఉండదు. ఒక జస్ట్ మన సిమ్ ఇన్సర్ట్ చేసుకుంటాం, దాంట్లోనే నుంచి ఇంటర్నెట్ని కనెక్షన్ తీసుకుని మన రిక్వైర్మెంట్స్కి యూజ్ చేస్తాం. మేమైతే ఎక్కడైతే ఇంటర్నెట్ లేదో సీసీ కెమెరాలు ఆన్లైన్ చేయాలన్న చోట ఆ రూటర్ని యూజ్ చేసుకుని మేము కస్టమర్కి సీసీ కెమెరాలు అనేవి మొబైల్ యాప్ ద్వారా వాళ్ళకి కనబడేలా చేస్తాం. ఇదే ఆ 4G router or 5G router. దీంట్లో మనకి సిమ్ స్లాట్ ఉంటుంది. సైడ్ సిమ్ స్లాట్ కనబడుతుంది కదా, ఆ సిమ్ స్లాట్ దగ్గర మీరు సిమ్ ఇన్సర్ట్ చేసుకోవడం, వర్క్ చేసుకోవడం, మంత్లీ రీఛార్జ్ చేసుకోవడం. Thank you so much.
Thank you.